ఈ యొక్క అంబేద్కర్ జాతర సమావేశం జరుపుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, గత 30 సంవత్సరాల నుండి మహబూబ్నగర్లో అంబేద్కర్ జాతర కంటిన్యూస్గా అప్పటి నుండి ఇప్పటి వరకు నడుపుకుంటున్నటువంటి సందర్భం ఉంది. గత ఒక 10 సంవత్సరాల నుండి పూలే అంబేద్కర్ జాతరను కూడా ఈ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఆ పూలే అంబేద్కర్ జాతర నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు కూడా పూలే అంబేద్కర్ జాతర నిర్వహిస్తున్నారు. కానీ అది కొంత వర్గానికి మాత్రమే పరిమితం అయిపోతూ అది అన్ని వర్గాల ప్రజల్ని బహుజనులందరినీ కలుపుకోలేకపోవడం అనేది జరుగుతూ ఉంది. అవన్నీ ముఖ్యంగా ఈ నాగర్ కర్నూలు ప్రాంతంలో గత 30 సంవత్సరాల నుండి అంబేద్కర్ జాతర జరుగుతుంది కాబట్టి ఆ యొక్క అంబేద్కర్ జాతరను మేము ఈ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి రేపు 21 తారీఖు నాడు జిల్లా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా 26 తర్వాత మా యొక్క ఈ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో డేటును ప్రకటించడం జరుగుతుంది. 30 తారీఖు మళ్ళీ ఏదనేది క్లియర్గా. కాబట్టి దాకా 21 తారీఖు నాడు జరిగేటువంటి అంబేద్కర్ జాతర కమిటీకి అందరు కూడా జిల్లాల్లో ఉన్నటువంటి అంబేద్కర్ ఇష్టలు అందరు కూడా బాబు జగ్జీవన్ రామ్ కమిటీ దగ్గరికి, కమిటీ హాల్ దగ్గరికి రావాల్సిందిగా మేము అందరికీ విన్నవిస్తున్నాము. కాబట్టి ఇందులో కొంతమందితో మాత్రమే ఈ యొక్క జాతర జరుగుతుంది కాబట్టి దాన్ని కాకుండా అంబేద్కర్ జాతరను దళితులు, దళిత గిరిజనులు అందరూ కూడా రావాలి, అదేవిధంగా బీసీలు కూడా రావాలని కోరుకుంటూ 21 తారీఖు నాడు జరిగే అంబేద్కర్ జాతరకు అందరు రావాల్సిందిగా అక్కడ జిల్లా సమావేశం ఉంటుంది. అందులోనే అంబేద్కర్ భావాజాలాన్ని మొత్తం కూడా ఈ యొక్క జాతర జరిగేది మొత్తం అంబేద్కర్ యొక్క భావజాలాన్ని ముందుకు తీసుకుపోయే 100కి 100 పాళ్ళు ముందుకు తీసుకుపోయేటట్లుగా మేము యొక్క జాతరను నిర్వహించాలని అనుకుంటున్నాము. దీన్ని జిల్లా నాగర్ కర్నూలు పార్లమెంటు ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాము. జై భీమ్. Thank you.